కర్ణాటకలో మైసూర్ ప్రాంతాన్ని పాలించిన టిప్పు సుల్తాన్ 230 ఏళ్ల కిందట మాండ్య జిల్లా మేల్కోటికి చెందిన బ్రాహ్మణులను లక్ష్యంగా చేసుకొని క్రూరాతి క్రూరమైన దాడి చేశాడు. సంధి కోసం అంటూ ఈ బ్రాహ్మణ కుటుంబాలను శ్రీరంగపట్నం పిలిచాడు. వారంతా దేవాలయంలో భోజనం చేస్తుండగా ఏనుగుల్ని వారిపైకి వదిలి చంపించాడని తెలుస్తోంది. ఆ రోజున భోజనాలు చేస్తున్న వారిలో మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు కూడా ఉన్నారు. రాజమాత లక్ష్మీ అమ్మని రాసుకున్న లేఖలో ఈ ఘటన వివరాలున్నాయి. బ్రాహ్మణులను చంపించి అక్కడ ఆలయంలోని చింత చెట్టుకు వారి మృతదేహాలను వేలాడదీయించారని చరిత్ర చెబుతోంది. మొత్తంగా ఈ దాడుల్లో సుమారు 1500 మంది చనిపోయినట్లు సమాచారం. సరిగ్గా దీపావళికి ముందు రోజైన నరక చతుర్దశి రోజున ఈ ఘోరం జరిగింది. తనను గద్దె దించాడని కుట్ర పన్నుతున్నారన్న అనుమానంతోనే, అలాగే హిందువులను దెబ్బ కొట్టాలంటే ముందు బ్రాహ్మణుల్ని నిర్మించాలని కుట్రతోనూ ఈ ఘోరానికి పాల్పడ్డాడు టిప్పు సుల్తాన్. మేల్కోటి బ్రాహ్మణులపై జరిగిన ఈ మారణకాండకు నిరసనగా మొత్తం నాటి సమాజంలోని అన్ని కులాల వారు అప్పటి నుంచి దీపావళి పండుగ చేసుకోలేదు. దీన్ని బట్టి ఆనాడు వివిధ కులాల మధ్య బలమైన ఐక్యత ఉండేదని అర్థమవుతుంది.